ఒకప్పుడు పచ్చని చెట్లతో, పక్షుల కూతలతో నిండిన అందమైన అడవిలో ఎన్నో జంతువులు సంతోషంగా జీవించేవి. ఆ అడవిలో ఒక పిచ్చి పక్షి ఉండేది. ఆ పక్షి చాలా రంగురంగులుగా, ఆకర్షణీయంగా ఉండేది. కాని తనపై తాను గర్వం చాటుకుంటూ ఎప్పుడూ ఒకటే మాట, నాకంటే తెలివైనవాడు లేడు అని చెట్లపై కూర్చుని గట్టిగా అరుస్తూ మిగతా జంతువులను అగౌరవపరచేది. ఆమె మాటలతో మిగతా జంతువులు విసిగి, ఎవరితోనూ మాట్లాడకుండా మౌనంగా తమ పనిలో నిమగ్నమై ఉండేవారు. అవన్నీ చూస్తూ ఓ నక్క మాత్రం ఎంతో మౌనంగా, తెలివిగా తన పని తాను చేసుకుంటూ ఉండేది. చిన్నపాటి పొర తవ్వుకుని, తన ఆహారం జాగ్రత్తగా దాచుకుని జీవించేది. ఒకరోజు పిచ్చి పక్షి ఆ నక్క దగ్గరికి వచ్చి ఇలా అన్నది, ఓ నక్కా! నువ్వు ఎందుకు అంత మౌనంగా, ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఉంటావ్? నీలో బలం కూడా కనిపించడం లేదు. నక్క చిరునవ్వుతో జవాబిచ్చింది, ఒకరోజు నీవు అర్థం చేసుకుంటావు నా మౌనం వల్లే నేనేం గెలుస్తున్నానో. కొద్ది రోజుల తర్వాత అడవిలో ఓ వేటగాడు వచ్చాడు. అతని చేతిలో పెద్ద నెట్ ఉండేది. జంతువులన్నీ అపాయం గుర్తించి మౌనంగా దాక్కున్నాయి. కాని పిచ్చి పక్షి మాత్రం అదే అలవాటుగా గట్టిగా అరుస్తూ ఎగురుతూ తిరిగింది. ఆ శబ్దాన్ని విని వేటగాడు వెంటనే నెట్ వేసి పక్షిని బంధించేశాడు. నక్క మాత్రం తన పొరలోకి జారుకొని సురక్షితంగా బయటపడింది. పట్టుబడిన పిచ్చి పక్షి పంజరంలో కూర్చుని బాధతో తల పట్టుకుని ఇలా అనుకుంది, నిశ్శబ్దంగా ఉన్న నక్కే నిజంగా తెలివైనదే. నీతి: గర్వం మనకు సమస్యలు తెస్తుంది. మౌనం, తెలివితేటలు మనకు రక్షణ.